నమస్తే, నేను doctor Bhavya, senior consultant, Sneha homeopathy. ఈరోజు మనము రక్తపోటు నుంచి ఎట్లా ఇంట్లో నివారణ చేసుకోవచ్చు అని తెలుసుకుందాం. ఈ ఫస్ట్ మనకు రక్తపోటు అనగానే భయపడకండి. ఇప్పుడు ఈరోజు రేపు రక్తపోటు అనేది కామన్గా మనకు 30 ఇయర్స్, 25 ఇయర్స్లోనే స్టార్ట్ అయిపోతుంది. సో వంశపారంపరంగా ఉంటే, కొన్ని మనకున్న ఎక్కువ స్ట్రెస్ వల్ల, జాబ్లో టైం లేక నైట్ షిఫ్ట్లో మనము చేయడం వల్ల, నిద్ర కరెక్ట్గా లేని వల్ల, ఎక్కువ బరువు మనం ఒబేసిటీ ఉండడం వల్ల ఈ రక్తపోటు అనేది ప్రతి ఒక్కరిలో మనకు 25 to 30 ఇయర్స్లోనే వస్తుంటుంది. ఇప్పుడు వచ్చింది, మనం దాన్ని ఎట్లా మేనేజ్ చేయాలి, మనం ఇంటి మందులు ఏమి వాడాలి అనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మెడికేషన్స్ అయితే స్టాప్ చేయొద్దు, మీ డాక్టర్ పర్మిషన్లే మీరు స్టాప్ చేయాలి. దాంతో పాటు ఈ ఇంటి జాగ్రత్తల్ని తీసుకుంటే చాలా బాగుంటుంది. సో మీరు దీన్ని మీ కంట్రోల్లో పెట్టుకోవచ్చు. ఎక్కువ అయ్యి మనకు వేరే కాంప్లికేషన్స్ రాకుండా మేనేజ్ చేయడానికి ఇలాంటివి చేస్తే బాగుంటుంది. ఫస్ట్ మీరు వెయిట్ మేనేజ్మెంట్ అనేది చేసుకోవాలి. సో ఎప్పుడైతే మీకు రక్తపోటు ఉంటుంది, మీరు అప్పుడు మీ హైట్కి తగినంత వెయిట్ అనేది మేనేజ్ కావాలి. అంత మేనేజ్ కాకపోతే ఏమవుతుందంటే చాలా బీపీ అనేది ఇంకా ఫ్లక్చుయేట్ అవ్వడం మొదలు పెడుతుంది. సో ఇక్కడ మనము బరువు అనేది మనం చూసుకొని మన హైట్కి తగ్గినంత వెయిట్ అనేది మనము మేనేజ్ చేసుకోవాలి. Next stress. చాలా మందికి ఎక్కువ స్ట్రెస్, ఒత్తిడి వల్ల ఈ హైపర్ టెన్షన్ అనేది చాలా ఎక్కువ తక్కువ అవుతూ ఉంటుంది. సో ఆ స్ట్రెస్ని మనము తగ్గించుకోవాలి. మీరు ఒక రొటీన్ని మీరు క్రియేట్ చేసుకోండి. ఉన్న 24 అవర్స్లో మీ స్లీప్ కానీ కొన్ని అవర్స్ 6 to 8 hours sleep ప్రతి ఒక్కరికి కావాల్సిందే. అది మీరు టచ్ చేయొద్దు. మిగిలిన దాన్ని మీరు ప్రయారిటైజ్ చేసుకుని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏ టైంలో ఏ పని కావాలనేది ఒక టైం టేబుల్ అనేది షెడ్యూల్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా స్ట్రెస్ అనేది తగ్గుతుంది. దాంతోపాటు మీరు ఈ రక్తపోటు అనేది కంట్రోల్లో పెట్టుకోవచ్చు. నెక్స్ట్ అనేది <clears throat> నిద్ర. చాలా మంది రాత్రి మొత్తం నిద్ర లేక పని చేస్తుంటారు, మార్నింగ్ వచ్చి పడుకుంటారు. అలా అవ్వడం వల్ల ఏమవుతుంది, మనకు మన డైజెషన్ సిస్టమ్ కానీ వేరే హార్మోన్స్ కానీ అన్నీ చాలా ఎక్కువ తక్కువ అవ్వడము, మళ్ళీ మనకి ఇండైజెషన్ ప్రాబ్లము ఇలాంటివి చూపించడం మొదలు పెడుతుంది. దాంతోపాటు మనకు రక్తపోటు కూడా స్టార్ట్ అవుతుంది. సో ఇలా ఉన్నప్పుడు మనము ఫస్ట్ అనేది మన స్లీప్కి ప్రయారిటైజ్ చేయాలి. మీరు అట్లా చేశారో మనకి వేరే ఆప్షనే లేదంటే కనుక ఎట్లయినా మనకు <clears throat> per day 6 to 8 hours sleep అనేది మ్యాండేటరీ. అది మనం ఎట్లా చేసుకోవాలి ఏంది అనేది మీ టైం టేబుల్ని మీరు షెడ్యూల్ చేసుకుని ఇన్ని అవర్స్ స్లీప్ అనేది మీకు తీసి పెట్టుకోండి. Next diet. Diet wise వచ్చినప్పుడు మనము సోడియం అంటే ఉప్పు ఎక్కువ, కామన్ సాల్ట్ అంటే మనం రోజు ఏదైతే ఉపయోగిస్తామో ఉప్పు, దాంట్లో మనకు సోడియం ఎక్కువ ఉంటుంది. ఆ సోడియం ఫుడ్స్ని మనం అవాయిడ్ చేయాలి. ఎక్కువ పచ్చడిలో, మళ్ళీ ఏరియేటెడ్ ఫుడ్స్ అంటే చిప్స్, Deep oil fried foods, samosas ఇలాంటివి తగ్గించాలి. అలా మనం తగ్గిస్తేనే మనకు ఆ సోడియం ఎక్కువ కాక మనకు బీపీ అనేది కరెక్ట్గా మేనేజ్మెంట్ ఉంటుంది. మీరు పైన ఇంకా ఎక్కువ ఉప్పు యాడ్ చేసుకోవడము ఇలాంటివి చేశారంటే మనం బీపీని కంట్రోల్ చేయలేము. మళ్ళీ దాని నుంచి మన కిడ్నీస్కి ఓవర్లోడ్ అయ్యి కిడ్నీ కూడా ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటుంది. నెక్స్ట్ పొటాషియం లైక్ ఫుడ్ని మీరు యాడ్ చేసుకోవాలి. లైక్ బనానాస్లో ఉంటుంది, ఆల్మండ్స్లో ఉంటుంది, ఫ్లాక్స్ సీడ్స్లో ఉంటుంది. ఈ సీడ్స్ అనేది మీరు రెగ్యులర్గా మీ ఫుడ్లో యాడ్ చేసుకుంటూ వస్తే మీకు పొటాషియం సప్లిమెంట్ అవుతుంది. మీ రక్త ఒత్తిడి కూడా మీకు కరెక్ట్గా మీ దీంట్లో కంట్రోల్లో మీరు చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకు రెగ్యులర్ ఎక్సర్సైజ్. రక్తపోటు ఉంది అన్నా మనకు <clears throat> కొన్ని ఎక్సర్సైజెస్ లైక్ యోగా, మెడిటేషను, కొన్ని aerobic exercises, swimming, jogging, brisk walking ఇలాంటివి మనము రెగ్యులర్గా మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ 45 మినిట్స్ మీరు తీసుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ వైజ్ మీరు కొంచెం olive oil, light oil food తీసుకోవడము చాలా మంచిగా ఉంటుంది. Fruits and vegetables, any seasonal fruits కానీ వెజిటేబుల్స్ కానీ మీరు తీసుకోవచ్చు. దీనిలో ఏ రకమైన రిస్ట్రిక్షన్స్ అనేది మీకు ఉండదు. నెక్స్ట్ ఇప్పుడు మీకు ఒక్కసారి హైపర్ టెన్షన్ వచ్చిందంటే దాని నుంచి మీకు డయాబెటీస్ కానీ స్ట్రోక్ కానీ ఇలాంటి కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీరు మీ డయట్ని కరెక్ట్గా మేనేజ్ చేసుకుంటూ, మనం చెప్పినట్టు నిద్ర, స్ట్రెస్ ఇవన్నీ మీరు మేనేజ్ చేసుకుంటూ కంట్రోల్లో ఉంచుకున్నారంటే మీకు రక్తపోటు అనేది ఎక్కువ ప్రాబ్లం ఏం లేదు. మీరు మంచిగా నార్మల్ పీపుల్ లెక్కనే అందరు మీరు లైఫ్ని లీడ్ చేయొచ్చు. Thank you.